Hi hello, welcome back to Tejaswini Fashions. మీకు ఆల్రెడీ thumbnail చూడగానే అర్థమైపోతుంది నేను ఈ రోజు మీకు ఏ కలెక్షన్ చూపిస్తున్నానో అనేది. సో ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి నైరా కట్ అండి. నైరా కట్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న నైరా కట్ డిజైన్ నేను చూపిస్తున్నాను. త్రీ పీస్ సెట్స్ అండి ఇవి. సో చున్నీ వస్తుంది, కింద బాటమ్ వస్తుంది, అలాగే నైరా కట్ టాప్ వస్తుంది. సో ఈ మొత్తం వచ్చేసరికి కాస్ట్ వినాలి అనుకుంటే అసలు స్కిప్ చేయకండి, నేను లాస్ట్ లో అయితే చెప్తాను. మన అడ్రస్ అసలు చాలా మంది అడుగుతున్న ఒకే ఒక విషయం, అడ్రస్ అడ్రస్ అడ్రస్. సో మన అడ్రస్ వచ్చేసరికి విజయవాడ ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన తేజస్విని ఫ్యాషన్స్. సో అసలు అయితే మర్చిపోకండి మన అడ్రస్ ని. సో ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేసేద్దామా? సో ఫస్ట్ ఫస్ట్ నాకు ఇష్టమైన కలర్ తీస్తున్నాను, పేస్టల్ కలర్. చూడండి చాలా బాగుంది కలర్ అయితే. సో ఓపెన్ చేద్దాము. నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ వచ్చింది, అలాగే సీక్వెన్స్ డిజైన్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో. ఇది నైరా కట్ అండి. ఇక్కడ చూసినట్లయితే కుర్చీలు వచ్చినాయి చూడండి, చిన్న చిన్న పెటల్స్ కుర్చీలు ఇలా వచ్చింది. అండ్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ కట్ వస్తుంది. సో లెంత్ కూడా చాలా లెంతే ఉంది. సో చాలా బాగుంది. అండ్ చున్నీ వచ్చేసరికి మనకి హాఫ్ అండ్ హాఫ్. చూసారా చున్నీ చాలా క్లాస్ గా ఉంది. చూసారా చున్నీ. So half and half colour చాలా బాగుంది. అండ్ బాటమ్ చూసేద్దాం. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అండి ఈ నైరా కట్టే. సో బాటమ్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ వచ్చింది, బాటమ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. సో ఎలాస్టిక్ వచ్చింది పైన, చాలా స్ట్రెచబుల్ అవుతుంది ఎలాస్టిక్ ఆల్సో. సో దీని కలెక్షన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఎలా ఉంది? బాగుంది కదా. సో ఎలా ఉంది డిజైన్? చాలా బాగుంది కదా, చాలా క్లాసీ లుక్ ఉంది కదా. సో ఇక్కడ ఉన్న కలెక్షన్స్ లో మన దగ్గర ఈ నైరా కట్ ఏ సైజెస్ లో ఉన్నాయో చెప్పేమంటారా? L, X L, double X L three sizes వాళ్ళకి చాలా కలర్స్, అలాగే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో నేను అన్ని అయితే ఓపెన్ చేయలేను. చూడండి స్టాక్ ఎంత ఉందో. ఇదే కాదు లోపల ఇంకా చాలా స్టాక్ ఉంది, మీకోసం వెయిట్ చేస్తుంది మన స్టాక్ అంతా. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మన కస్టమర్స్ వచ్చి చూస్తారా అని చెప్పేసరికి. సో అసలు మిస్ అవ్వకండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది, డార్క్ కలర్. అండ్ ఆల్సో మీరు వర్క్ గమనించినట్లయితే చూసారా చాలా బాగుంది, వర్క్ కూడా క్లాస్ గా ఉంది. And dark colour flower design వచ్చేసరికి మనకి పేస్టల్ పేస్టల్ కలర్స్ వచ్చినాయి, చాలా లైట్ కలర్స్ వచ్చినాయి, డార్క్ మీద లైట్ కలర్స్ చాలా బాగుంది. అండ్ ఆల్సో ఇక్కడ చూసినట్లయితే కట్స్ దగ్గర మనకి ఈ విధంగా సీక్వెన్స్ లేస్ అయితే వచ్చింది.
అండ్ ఇక్కడ వచ్చేసరికి నెక్ దగ్గర రౌండ్ నెక్ అంతా కూడా రౌండ్ నెక్ వస్తుంది నేను చూపించిన వాటిల్లో. సో ఇదైతే చూసారా, ఇక్కడ కూడా డిజైన్ నెక్ ఇక్కడ ప్యాచెస్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అండ్ సీక్వెన్సెస్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్ గా ఉన్నాయి. And hand three by fourth వస్తుంది. హ్యాండ్ కూడా నేను చూపించే ప్రతి దానికి త్రీ బై ఫోర్త్ వస్తుంది. సో దీనికి కూడా చున్నీ మనకి హాఫ్ అండ్ హాఫ్ చున్నీ వస్తుంది. సో చున్నీ లెంత్ కూడా మొత్తం నేను ఏదైతే ఫస్ట్ దాంట్లో చూపించానో ఓపెన్ చేసి అంతే లెంత్ వస్తుంది. సో దీనికి చూడండి, దీనికి కూడా స్ట్రైట్ కట్ ప్యాంటే. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్. సో సైజెస్ అయితే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ సైజెస్ వాళ్ళకైతే అవైలబుల్ గా ఉంది. త్వర త్వరగా వచ్చేసేయండి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది డార్క్ కలర్ లో. అండ్ నెక్స్ట్ చూద్దాం. వావ్, చూసారా దీని డిజైన్? వావ్, దీని కలర్ నిజంగా బాగుంది. చూడండి ఇక్కడ సీక్వెన్సెస్ డిజైన్ వచ్చింది. అండ్ ఆల్సో ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఈ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి విత్ సీక్వెన్సెస్. ఇక్కడ నెక్ దగ్గర చాలా డిజైన్ అయితే చాలా బాగుంది. And also colour design combination చూడండి, thick colour and pastel colours వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఆల్ ఓవర్ వర్క్ అయితే చాలా క్లాస్ గా ఉందండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే సేమ్ మనకి లేస్ వచ్చింది, సీక్వెన్స్ లేసెస్ ఇలా అయితే వచ్చింది, కట్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ రౌండ్ నెక్ ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ వాళ్ళకండి. ఎల్ సైజ్ వాళ్ళు మీకే అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ డబుల్ ఎక్స్ఎల్ లో కావాలన్నా ఎక్స్ఎల్ వాళ్ళకి కావాలన్నా ఈ కలర్ అవైలబుల్ గా ఉంది. సో చాలా బాగుంది, అసలు మిస్ అవ్వకండి. సో దీని కలెక్షన్ వచ్చేసరికి చూడండి, దీని ప్యాంట్ బాటమ్ ఎట్లా వస్తుందో ఈ విధంగా అయితే బాటమ్ ఉంది. And half and half chunni, chunni అయితే ఈ కలర్ లో వచ్చింది దుపట్టా. సో బాగుంది కదా కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో లాంగ్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి అందరికీ షేర్ అయితే చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి red colour, maroon colour. Maroon colour మీద గోల్డ్ వచ్చింది, చాలా షైన్ అవుతుంది. ఈ గోల్డ్ కూడా చూసారా, వీడియోలో కూడా చాలా షైన్ అవుతుంది. సో ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ దీని బాటమ్ అయితే చూద్దాము. కలర్స్ అవైలబుల్ గా ఉందండి. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంత స్టాక్ లో అన్ని ఓపెన్ చేయడానికి అయితే కుదరదు. సో అందుకనే మీకు కొన్ని కలర్స్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అండ్ మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఈ మోడల్సే కాదు, ప్రతి ఒక్క మోడల్ చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. లేడీస్, అమ్మాయిలు, ఇది మీకోసమే, ఖచ్చితంగా చూడండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి, నైబర్స్ కి అందరికీ షేర్ చేయండి. అమ్మాయిలకి చాలా కలెక్షన్ అయితే మన తేజస్వి ఫ్యాషన్స్ లో ఉంది, అస్సలు మిస్ చేయకండి. మీకు క్లాసీగా కావాలా? క్లాసీగా ఉంది. మీకు ట్రెండింగ్ గా కావాలా? ట్రెండింగ్ కలెక్షన్ ఉంది. మీకు ట్రెడిషనల్ క్లాసీ కావాలా? ఆ కలెక్షన్ కూడా ఉంది. సో అన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వకండి. సో కనకాంబరం కలర్ చాలా favourite colour and also trending colour ఇది. సో ఇది కూడా చూద్దాము.
సో చూసేయండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఒక్కొక్కటి నిజంగా నైరా కట్ కలర్ కలర్స్ చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Naira cut just seven fifty rupees. ఏ సైజ్ వాళ్ళకైనా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వీళ్ళ ము- ఈ సైజెస్ మూడు సైజెస్ కూడా seven fifty, only seven fifty rupees మాత్రమే అండి. ఇంత తక్కువ కాస్ట్ కి మనకి ఇలాంటి క్లాస్ అయిన సెట్స్ వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోకండి. సో ఈ దీని బాటమ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది, చాలా క్లాసీగా ఉంది. అండ్ ఆల్సో ఇది trending collection, trending colours, trending collection చూపిస్తున్నాను మీకు. సో చున్నీ చూసారా, దీనికి అక్కడక్కడ సీక్వెన్సెస్ కూడా ఉంది. సో ఇక్కడ మీకు గమనించినట్లయితే షైన్ అవుతూ ఉంది, చాలా బాగుంది. చూడండి దుపట్టా ఎంత పెద్దదో వచ్చిందో. సో చూసారా, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇది అయితే చాలా బాగా నచ్చింది కూడా నాకు. సో ఇలాంటి కలర్స్, ఇలాంటి కలెక్షన్స్, మంచి మంచి కలెక్షన్స్ చూడాలి అనుకుంటే అస్సలు మిస్ అవ్వకండి. మన తేజస్విని ఫ్యాషన్స్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఒక్కొక్క కలర్స్ ఏకదమ్ అండి, నిజంగా చాలా బాగుంది. సో ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏదైతే చూడాలనుకుంటున్నారో దాని గురించి అయితే కామెంట్ చేసేయండి. మరి మంచి మంచి కలెక్షన్స్ తో మళ్ళీ రేపు అయితే కలుద్దాం. Until then bye bye.